ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు మాత్రమే కాదు, బుల్లితెర ఆర్టిస్టులకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్నాయి. అలా ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఓ విషయం తెగ వైరల్ అవుతోంది. పైగా తానే స్వయంగా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అసలు విషయాన్ని బట్టబయలు చేయడంతో అందరూ షాక్కి గురవుతున్నారు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో, అసలు విషయం ఏంటో వెళ్తే ఆ సీరియల్ ఆర్టిస్ట్ ఎవరో కాదండి, పవన్ సాయి. అసలు పేరు పవన్ ఆర్యవీర్ రాజ్పుత్. పవన్ సాయిగా తెలుగు సీరియల్ యాక్టర్గా మనందరికీ సుపరిచితుడు. మొదటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది. హ్యాపీ డేస్ సీరియల్తో తన సినీ తన బుల్లితెర కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత ముద్ద మందారం, ముద్దుబిడ్డ, తీరం, నాగభైరవి, మళ్ళీ ఇక శ్రావణ సమీరాలు, మొగిలిరేకులు వంటి సీరియల్స్ ఇతడి బుల్లితెర కెరియర్నే మలుపు తిప్పాయి. ప్రస్తుతం ఈటీవీ, జీ తెలుగులో ప్రసారమవుతున్న సీరియల్స్తో సీరియల్ హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి పవన్ సాయికి సంబంధించిన ఓ విషయం ఈ మధ్య కాలంలో నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. అదేంటయ్యా అంటే అతడు తన భార్యతో విడిపోయాడు అన్న విడాకుల వార్త. అయితే ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో తన విడాకులకు సంబంధించిన రూమర్స్ బాగా చక్కర్లు కొట్టడంతో ఇక ఏకంగా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పవన్ సాయి అందరికీ ఒక విషయాన్ని బట్టబయలు చేశాడు. ఇక తాను చెప్పుకొస్తూ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలోనూ పలు యూట్యూబ్ ఛానల్లో నేను విడిపోయాను, నా భార్యకు విడాకులు ఇచ్చాను అంటూ ఒక వార్త ఫ్రెష్గా వైరల్ అవుతూ వచ్చింది. అయితే అలాంటి వాళ్ళందరికీ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటయా అంటే, దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినట్లు నిజానికి నేను నా భార్యతో ఎప్పుడో విడిపోయాము. నేను మధుమతి ఇప్పుడు కలిసి ఉండట్లేదు. మేమిద్దరము మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే మా పెద్దల అంగీకారంతో విడిపోయి ఇప్పుడు ఎవరి జీవితాలు వాళ్ళవి హాయిగా గడుపుతున్నాము. ఇక దీంతో మీ అందరికీ క్లారిటీ వచ్చేసి ఉంటుంది నా పెళ్లికి సంబంధించిన విషయం అంటూ నేను మధుమతితో విడిపోయాను అంటూ అసలు విషయాన్ని బట్టబయలు చేశాడు. అంతేకాదు, ఇంకా మీరు నా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలన్న ఆతృత ఎక్కువగా ఉంటే ఇలా సోషల్ మీడియాల ద్వారా అడగటం కాదు, డైరెక్ట్గా నా దగ్గరికే వచ్చేయండి, మీకు తెలియని ఎన్నో ఇంట్రెస్టింగ్ కబుర్లు చెప్తాను అంటూ అందరికీ కుండబద్దలు కొట్టినట్టుగా తాను తన భార్య మధుమతితో విడిపోయినట్లు తెలియజేయడం జరిగింది. ఇక పవన్ సాయి పెళ్లి చేసుకున్న అతడి భార్య పేరు మధుమతి. ఈవిడ ఒక ఎయిర్ హోస్టెస్. అయితే పెళ్లి చేసుకున్న కొంతకాలానికే మనస్పర్ధల కారణంగా వీళ్లు విడిపోయినట్లుగా, పైగా అదే విషయాన్ని రీసెంట్గా పవన్ సాయి తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఓ పోస్ట్ పెట్టడంతో ఇప్పుడు ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అదండి అసలు సంగతి. మరి బుల్లితెర ఆర్టిస్టులుగా అందరికీ సుపరిచితులుగా మిగిలిపోయిన వాళ్లలో పవన్ సాయి కూడా ఒకరు. శ్రావణ సమీరాలు, మొగులు రేకులు సీరియల్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న పవన్ సాయి తన భార్యతో విడాకులు తీసుకున్నాడన్నమాట.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.